ఈరోజు మా అక్కని ఫుల్ సతాయిస్తున్నా, ఎట్లా ఏడిపిస్తా చూడండి. వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే ఉందంట, టైం ఏమో సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు పోతా అని మా మమ్మీతో గొడవ పడుతుంది. మా మమ్మీ ఏమో వద్దు పోకు నైట్ అయిందంటే ఆమె లే నేను పోతా, ఆమె నా బెస్ట్ ఫ్రెండ్ అంట. దిమాకు ఉండాలి, పొద్దున్న పోతారు ఎవరైనా, సెవెన్ థర్టీ నైట్ ఇప్పుడు పోతారా? అయితే ఇప్పుడు ఆమె రెడీ అయింది, ఆమె మీద ఏం చేస్తా తెలుసా? టంటడాయ్ అంటే ఆమె పోవడం నాకు కూడా ఇష్టం లేదు, అందుకే దీన్ని చెడగొట్టేద్దామని మా మమ్మీ మాట ఇంటలే చెప్తే, అందుకే నేను ఇది ఆమె ముఖం మీద నెత్తి మీద వేసేస్తా. ఆమె ఎట్లా పో ఎట్లయినా పోదు, మొత్తం మేకప్ పోయింది, తయారయ్యేంత ఓపిక లేదు, ముందుకే దానికి ఓపిక తక్కువ. నడువు ఇది మొత్తం వేసేద్దాం. అయినా నేను ఇన్ని ప్రాంకులు చేయండి ప్రాంకులు చేయండి అన్నా, నేను ఏం చెప్పినా ఫైవ్ థౌసండ్ టార్గెట్ ఇచ్చిన, five thousand likes five thousand subscribers, కానీ అట్లీస్ట్ వన్ థౌసండ్ కూడా వస్తలే. ఇప్పుడు నేను వన్ థౌసండ్ టార్గెట్ ఇస్తున్నా, one thousand subscribers one thousand likes. Please support చేయండి, అప్పుడే నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, నాకు మోటివేషన్ ఉంటుంది. ఇట్లాంటివి ఇంకా బాగా థింక్ చేసి మీకోసం ఇంకా మంచి Pranks మీ ముందు తెస్తా. ప్లీజ్ మన టార్గెట్ అట్లీస్ట్ ఇప్పుడు వన్ కే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. నడువా మళ్ళీ ఉంది, చేసేద్దాం స్టార్ట్.
ప్లీజ్ డాడీ, మళ్ళా పిల్ల మాట్లాడదు నాతోటి.
అక్క నీకు ఒకటి చెప్పాలా, మమ్మ ఒప్పుకుంది, జల్లి ఫోన్ పెట్టు.
ఏంది డాడీ? డాడీ నేను చేస్తా, ఒక్క నిమిషం. ఏం చేసు అర్చు, ఏంది అర్చు ఇదంతా?
ఎంత బాగుందో మా అక్క, సూపర్. ఫోన్ ఫోన్
ఏ వాళ్ళు ఏంది అర్చన నువ్వు ఇదంతా? ఏంది ఇదంతా నీది? ఏంది ఇదంతా?
ఆగు,
ఇట్లా ఎవరైనా చేస్తారా అర్చన? నేను ఎంత మంచిగా తయారైనా, గంట సేపు కూర్చొని తయారైనా నేను.
ఇదే మా అమ్మ ఒప్పుకుంది అక్క. అరే ఇల్లెట్ ఉన్నాక
బండలు కూడా జారుతుంది అర్చన. ఎందుకు అర్చన నువ్వు ఇట్లా చేసినావు? ఎందుకు చేసినావు ఇప్పుడు ఇట్లా?
మమ్మీ ఒకసారి
నీకు నీకే నీకు ఎవరేమన్నారు ఇప్పుడు? మమ్మీ చెప్పింది ఇట్లా చేయమని. నడు మమ్మీ దగ్గర నడు, నడు మమ్మీ దగ్గర నడు.
ఒక్కసారి ఏడికి పోతా అనుకున్నావు నువ్వు?
ఇప్పుడు నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు నాకు?
ఏడికి పోతా అనుకున్నావు?
ఇప్పుడు నాకు నేను బర్త్డే పార్టీకి పోదాం అనుకున్నా,
టైం ఏమవుతుంది?
ఏటా అవుతుంది ఇంకా.
నువ్వు పోవడం నాకు ఇష్టం లేదు,
నువ్వు నీకు ఇష్టం లేకపోతే నీ పర్మిషన్ ఎందుకు తీసుకుంటే నేను నీకు అక్కనా చెల్లెనా?
నువ్వేదనుకుంటుంది. అబ్బా బొక్క ఇరిగింది, బొక్క చేయి పడిపోయింది, నా బొక్క ఇరిగిపోయింది.
అర్థమైందా ఏమనుకున్నాను? అర్థమైంది ఏమనుకున్నాను? ఇరిగిపోని చచ్చిపో
చచ్చిపోలా చచ్చిపోలా?
పో. అర్చన చాలా టూ మచ్ చేస్తున్నా, నాకు బీపీ లేపక. అసలు నువ్వు ఎందుకు చేసినావు అర్చన ఇట్లంతా? ఇప్పుడు చూడు హెయిర్ వాష్ చేసుకోవాలి మళ్ళీ నేను.
ఆగక్క మంచిగా ఉన్నాయి. ఎంత అక్క ఆగు, రోజుకి ఒక్కసారి స్నానం చేయి, ఇప్పుడు నీకోసం రెండు సార్లు చేయాలా?